రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు భారతీయులెవరూ కూడా కలలో కూడా మర్చిపోలేని తేదీ ఇది. Pahalgam లో ప్రకృతి అందాలను వీక్షించడానికి వచ్చిన పర్యాటకులను పాక్ ఉగ్రవాదులు చుట్టుముట్టి మీ మతమేంటని అడిగి మరీ కాల్పులకు తెగబడిన ఘటన జరిగిన రోజు అది. భార్యల కళ్ల ముందే తాళి కట్టిన భర్తలను చంపేసి ఆ స్త్రీమూర్తులు ఏడుస్తూ ఉంటే వారి ఆక్రందనలను విని ఆ పాక్ ఉగ్రవాదులు వికృతానందం పొందిన రోజు అది. ఒకరిద్దరు కాదు, ఏకంగా ఇరవై ఆరు మందిని పాక్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న రోజు అది. ఆ తర్వాత భారత్ ఏం చేసిందో, ఆపరేషన్ సింధూర్ అంటూ పాక్తో యుద్ధానికి సైతం ఎలా సిద్ధమైందో, భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంటే అమెరికా మధ్యవర్తిత్వం ద్వారా రెండు దేశాలు కాల్పుల విరమణను ఎలా ప్రకటించాయో అందరికీ తెలిసిన విషయమే. అయితే భారత్ పాక్ దేశాల మధ్య Pahalgam దాడులు, ఆపరేషన్ సింధూర్ల గురించి మీడియా అంతా ప్రముఖంగా ప్రస్తావించింది. కానీ purnam kumar shaw అనే bsf jawan గురించి మాత్రం నేషనల్ మీడియా పెద్దగా హైలైట్ చేయలేదు. యుద్ధ నేపథ్య పూరిత వార్తల్లో పూర్ణమ్ కుమార్ గారి గురించి పెద్దగా మీడియా పట్టించుకోలేదు. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున Pahalgam దాడులు జరిగాయి కదా, ఆ మరుసటి రోజే bsf jawan అయిన purnam kumar shaw అనే భారతీయ సైనికుడిని పాకిస్తాన్ ఆర్మీ సైనికులు పట్టుకున్నారు. ఆయన్ను తమ అదుపులోకి తీసుకున్నారు, జైల్లోకి తరలించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఒక్క రోజుల పాటు పాక్ జైల్లోనే ఈ పూర్ణమ్ కుమార్ గారు నరక యాతన అనుభవించారు. అసలు ఇంతకీ ఎవరి purnam kumar shaw? ఆయన అసలు ఎందుకు పాకిస్తాన్ సరిహద్దును దాటారు? పాకిస్తాన్ ఆర్మీ సైనికులకు ఎలా దొరికిపోయారు? ఆయన్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ ఇరవై ఒక్క రోజుల పాటు అసలేం జరిగింది? సడన్గా ఉన్నట్టుండి పాకిస్తాన్ ఇప్పుడు ఆయన్ను వదిలిపెట్టడం వెనక జరిగిన కథ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మీకు అభినందన్ వర్ధమాన్ గారు గుర్తున్నారు కదా? సరిగ్గా ఆరేళ్ల క్రితం దేశమంతటా అభినందన్ వర్ధమాన్ గారి గురించే మాట్లాడుకుంది. పాక్ ఆర్మీ అధికారులు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా indian army కి సంబంధించిన రహస్యాలను ఒక్కటంటే ఒక్కదాన్ని కూడా ఆయన నోట నుంచి బయటకు రప్పించలేకపోయారు. ఏ ప్రశ్న అడిగినా, ఎంతలా ఇబ్బంది పెట్టినా అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదంటూ, నాకేం తెలియదంటూ ధీటుగా ధైర్యంగా సమాధానాలు చెప్పి మరీ కోట్లాది మంది భారతీయుల మనసులను గెలుచుకున్న వీరుడు ఆయన. ఆనాడు దేశవ్యాప్తంగా పెల్లుబికిన సెంటిమెంట్ రీత్యా భారత ప్రభుత్వం కూడా మరింత పట్టుదలగా వ్యవహరించింది. అమెరికా, సౌదీ దేశాలతో దౌత్యం నడిపింది. ఆ రెండు దేశాల ద్వారా పాక్ను దారిలోకి తెచ్చింది. ఫలితంగా మూడంటే మూడే రోజుల్లో పాక్ ఆర్మీ చెరలోంచి భారతీయ గడ్డ మీదకు ఆయన అడుగు పెట్టగలిగారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున ఆయన్ను పాకిస్తాన్ ఆర్మీ అదుపులోకి తీసుకుంటే సరిగ్గా మూడు రోజుల తర్వాత మార్చి ఒకటో తారీఖున ఆయన భారతీయ గడ్డ మీదకు అడుగుపెట్టారు. ఆయన ఆనాడు తన ఫైటర్ విమానం అదుపు తప్పిపోవడంతో భారత సరిహద్దు నుంచి పాక్ భూభాగంలోకి ఏకంగా ఏడు కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళిపోయారు. అయినా సరే మూడు రోజుల్లోనే ఆయన భారత్కు తిరిగి రాగలిగారు. అయితే సేమ్ టు సేమ్ అచ్చంగా ఇలాంటి ఘటనే bsf jawan Purnam Kumar Shaw విషయంలో జరిగింది. కానీ ఆయన పాక్ ఆర్మీ చెరలోంచి భారత్కు తిరిగి రావడానికి ఏకంగా ఇరవై ఒక్క రోజుల పాటు టైం పట్టింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని హుగ్లీ జిల్లాలో రిష్రా అనే ఓ చిన్నపాటి సిటీ ఉంది. ఆ సిటీలోనే పూర్ణమ్ కుమార్ షా పుట్టి పెరిగాడు. తండ్రి బ్యాంక్ ఉద్యోగి, ప్రస్తుతం రిటైర్ అయ్యాడు కూడా. తల్లి గృహిణి. చిన్ననాటి నుంచే ఆర్మీలోకి వెళ్లాలని కలలుగన్నాడు. బీటెక్ చదివినా సరే, ఉన్నత స్థాయి ఉద్యోగాలు వచ్చినా సరే వాటన్నిటినీ కాదనుకుని మరీ ఆర్మీలోకి వెళ్లేందుకు రెడీ అయ్యాడు. bsf జవాన్గా indian army లోకి ప్రవేశించాడు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో పూర్ణమ్ కుమార్ గారికి రజనీ గారితో వివాహమైంది. ఆ దంపతులకు ఓ పిల్లాడు కూడా జన్మించాడు. ప్రస్తుతం ఆ పిల్లాడికి ఐదేళ్ల వయసు. వాస్తవానికి పూర్ణమ్ కుమార్ గారు పశ్చిమ బెంగాల్లోని రిష్రాలోనే border security force one eighty two బెటాలియన్లో work చేస్తూ ఉండేవారు. అయితే ఈ మధ్యనే ఆయన్ను పంజాబ్ సెక్టార్లోని ఫిరోజ్పూర్కు ట్రాన్స్ఫర్ చేశారు. పంజాబ్ సరిహద్దులోని ఇండో పాకిస్తాన్ బోర్డర్లో ఆయన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇండియా పాకిస్తాన్ సరిహద్దులోని పంజాబ్ రాష్ట్ర భూభాగంలో చాలా వరకు పొలాలున్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి. పంజాబ్ రాష్ట్ర పౌరులు అక్కడి పొలాల్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే అలా వ్యవసాయం చేసే రైతులకు రక్షణగా జవాన్లకు డ్యూటీలను వేస్తారు. వీటిని కిసాన్ డ్యూటీ అని పిలుస్తూ ఉంటారు. వ్యవసాయం చేసే రైతులు వెన్నంటే ఉండటం, వారు పొరపాటును కూడా సరిహద్దులు దాటి పాక్లోకి వెళ్లకుండా చూసుకోవటం, శత్రుమూకలు ఆ రైతులపై దాడులకు పాల్పడితే గనక రైతులను రక్షించటం, పాకిస్తాన్ నుంచి ఎవరైనా అక్రమంగా భారత్లోకి వస్తున్నారా అన్నది పర్యవేక్షించడం అన్నది కిసాన్ డ్యూటీ పడిన జవాన్లు చేయాల్సిన విధులు. అయితే ఈ తరహా విధులను గతంలో పూర్ణమ్ కుమార్ గారు ఎప్పుడూ చేయలేదు. అందులోనూ పంజాబ్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంపై ఆయనకు పూర్తి అవగాహన కూడా లేదు. ఆ ప్రాంతానికి పూర్తిగా కొత్త వ్యక్తి కావడంతో భారత్ పాకిస్తాన్ సరిహద్దు రేఖలేంటన్న విషయాన్ని ఆయన గుర్తించలేకపోయారు. ఇండియా పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతం అనగానే కంచెలు వేయటం కానీ గేట్లను పెట్టడం కానీ చేసే ఉంటారు కదా అని అంతా అనుకుంటే పొరపాటే. నీటి లభ్యత, నదీ ప్రాంతాలు, వ్యవసాయ భూములు వంటివి ఉన్న ప్రాంతాల్లో ఇలా కంచెలను వేయటం అనేది సాధ్యం కాదు. ఒకవేళ కాదని వాటిని నిర్మించినా వరదలకు అవి కొట్టుకుని పోతూ ఉంటాయి. అందుకే నామమాత్రంగా సరిహద్దు రేఖలను రెండు దేశాల సరిహద్దుల్లో పెట్టుకుంటారు. ఈ జీరో లైన్ బోర్డర్ల గురించి పూర్ణమ్ కుమార్ గారికి ఉన్నతాధికారులు చెప్పినప్పటికీ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున మాత్రం ఆయన అనుకోకుండానే సరిహద్దు దాటేసి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లాల్సి వచ్చింది. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున విపరీతమైన ఎండ ఉండటంతో పాటుగా ఆయనకు అలసటగా అనిపించడం, కళ్ళు తిరిగిపోతున్నట్టుగా అనిపించడంతో చుట్టూరా చూశారు. ఆయనకు నిలబడి ఉన్న చోట నుంచి వంద మీటర్ల దూరంలో ఆయనకు పెద్ద చెట్టు కనిపించింది. ఆ టైంలో ఆయన ఉన్న అనారోగ్య పరిస్థితుల్లో సరిహద్దు రేఖల గురించి ఆయనకు అసలు ఆలోచనే రాలేదు. ఆ చెట్టు పాకిస్తాన్ భూభాగంలో ఉందన్న ఆలోచనే ఆయనకు తట్టలేదు. వెళ్ళి ఆ చెట్టు నీడన కాసేపు పడుకున్నారు. ఓ గంట తర్వాత లేచి చూస్తే ఆయన చుట్టూ ఓ నలుగురు పాకిస్తాన్ సైనికులు ఉన్నారు. అంటే ఆయన చేసిన తప్పేంటన్నది ఆయనకు అర్థమైపోయింది. పాక్ సైనికులు ఆయన చుట్టుముట్టి ఆయన వద్ద ఉన్న గన్నును తీసుకుని తమ అదుపులోకి తీసుకున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన స్థానిక రైతులు వెంటనే దగ్గరలో ఉన్న bsf క్యాంప్కు వెళ్లి విషయాన్ని చేరవేశారు. నిజానికి ఇలాంటి జీరో క్రాసింగ్ లైన్ల వద్ద తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇరు దేశాల సైనికులకు సరిహద్దులపై అవగాహన లేక తరచూ బోర్డర్లను దాటుతూ ఉంటారు. ఇరు దేశాల ఉన్నతాధికారులు ఇలా సరిహద్దులను దాటి వచ్చిన సైనికుల గురించి చర్చలు జరిపి తమ తమ సైనికులను విడిపించుకుంటూనే ఉంటారు.
సైనిక నిఘా, రహస్య గూఢచర్యం, దాడులకు పాల్పడేందుకు పూనుకోకపోవటం, ప్రాణ నష్టం వంటివి చేయకపోవటం వంటి ఘటనలు ఏమీ లేని ఇలాంటి అరుదైన సందర్భాల్లో తండేల్ సినిమాలో చూపించినట్టుగా అనుకోకుండా బోర్డర్ దాటిన అమాయకులు సైనికుల విషయాల్లో ఈజీగానే ఇచ్చిపుచ్చుకోవటం అనేది తరచూ జరుగుతూనే ఉంటుంది. అయితే పూర్ణమ్ కుమార్ గారి విషయంలో మాత్రం అది అనుకున్నంత వేగంగా జరగలేదు. అందుకు కారణం Pahalgam ఉగ్రదాడులు, అలాగే ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఏర్పడిన యుద్ధ వాతావరణం, అలాగే ఆపరేషన్ సింధూర్. ఈ ఘటనల వల్లే, ఈ కారణాల వల్లే పూర్ణమ్ కుమార్ గారి విడుదల విషయంలో పాకిస్తాన్ ఆర్మీ బెట్టు చేసింది. మొదటగా bsf ఉన్నతాధికారులు పాక్ ఆర్మీ అధికారులతో చర్చలు జరిపారు. అయితే పాక్ ఆర్మీ మాత్రం పూర్ణం కుమార్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదంటూ మొండికేసింది. ఈ చర్చలు జరుగుతూ ఉండగానే ఈ విషయాన్ని పూర్ణం కుమార్ గారి కుటుంబానికి తెలియజేశారు. వాస్తవానికి పూర్ణం కుమార్ గారి భార్య రజని ప్రస్తుతం నిండు గర్భిణి. భర్త పాకిస్తాన్ ఆర్మీ చెరలో ఉన్నాడని తెలియగానే ఆమె అల్లాడిపోయింది. ఆమె తన ఆరోగ్య పరిస్థితుల గురించి కూడా పట్టించుకోకుండా వెంటనే పఠాన్కోట్, ఫిరోజ్పూర్లోని bsf క్యాంపులకు వెళ్ళింది. అక్కడ bsf కమాండర్లను కలిసింది. ఇతర ఉన్నతాధికారులను కూడా కలిసి భర్తను రక్షించాల్సిందిగా కోరుకుంది. మీరు భయపడవద్దు, మీ భర్త ప్రాణాలకు వచ్చిన భయమేం లేదు, ఆయనకి ఏమీ కాదు, మీ ఆయన్ను క్షేమంగా రప్పించే బాధ్యత మాది, ముందు మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ ఆమెకు భరోసాను ఇచ్చారులే. కానీ ఆ అధికారులు చెప్పినంత సులువుగా ఆయన భారత్లోకి తిరిగి అడుగుపెట్టడం అనేది అంత ఈజీగా జరిగే పని కాదన్న విషయం ఆమెకు తెలుసు. Pahalgam ఉగ్రదాడుల ఘటన అనేది జరగకుండా ఉండి ఉంటే నా భర్త విషయంలో నేను పెద్దగా కంగారు పడేదని కాదేమో, పొరపాటున బోర్డర్ దాటిన ఆయన విడుదల అన్నది ఇంత జటిలం అయి ఉండేది కాదేమో. కానీ రెండు దేశాల మధ్య ఏర్పడిన ఈ యుద్ధ వాతావరణం వల్ల నా భర్తను వాళ్ళు ఏం చేస్తారో అని ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాను. నా భర్తను వాళ్ళు ఎంతగా చిత్రహింసలు పెడుతున్నారో అన్న భయం నన్ను నిద్ర పోనిచ్చేదే కాదు అంటూ రజనీ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. పూర్ణం కుమార్ గారిని పాక్ ఆర్మీ అదుపులోకి తీసుకున్న వెంటనే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కమాండర్లను కలిసి మాట్లాడిన ఆమె ఆ తర్వాత తన వంతు పోరాటాన్ని మొదలుపెట్టింది. ఆయన పుట్టి పెరిగిన పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారిని కలిసింది. నా భర్తను విడిపించండి అంటూ కన్నీళ్లతో ఆమెను వేడుకుంది. నిండు గర్భిణి వచ్చి అలా ఏడుస్తూ ఏడుకోవటం చూసి మమతా బెనర్జీ గారు కూడా కరిగిపోయారు. నీ తరపున ఇకపై నేను పోరాడతాను, నువ్వు రెస్ట్ తీసుకో, నీ పరిస్థితి ఏం బాగోలేదని రజనీ గారికి జాగ్రత్తలు చెబుతూనే మరోవైపు bsf ఉన్నతాధికారులతోనూ కేంద్ర హోంశాఖతోనూ ఆమె చర్చలు జరిపారు. అయితే Pahalgam ఉగ్రదాడుల తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో యుద్ధానికే సై అంటూ ముందుకు వెళ్తున్న ఈ పరిస్థితుల్లో పూర్ణం కుమార్ గారి విడుదల విషయం అనేది చర్చించడానికి ఇరు దేశాల సైనికాధికారులకు టైం లేకుండా పోయింది. అందుకే ఈ విషయంలో ఎవరు ఎంతగా ఒత్తిడి తెచ్చినా కూడా ఒక్క అడుగు కూడా ఆయన విడుదల ప్రక్రియ ముందుకు పడలేదు. అయితే శనివారం ఇరు దేశాలు కూడా కాల్పుల విరమణను ప్రకటించిన తర్వాత పూర్ణం కుమార్ గారి విషయంలో ఓ అడుగు ముందుకు పడినట్టయింది. పాకిస్తాన్ రేంజర్ ఒకరు రాజస్థాన్ సరిహద్దులో పొరపాటున భారత్లోకి అడుగుపెట్టారు. అనుమానాస్పదంగా తిరుగుతున్న పాక్ రేంజర్ను భారత సైనికులు అదుపులోకి తీసుకున్నారు. పాక్ సైనికుడు ఒకరు భారత ఆర్మీ చేతిలో ఉండడంతో పాక్ అధికారులు కూడా దెబ్బకు దిగొచ్చారు. పూర్ణం కుమార్ను విడుదల చేస్తాం, కానీ పొరపాటున అటుగా వచ్చిన మా సైనికుని కూడా మీరు విడుదల చేయాలంటూ పాకిస్తాన్ కోరడంతో భారత ఆర్మీ అధికారులు అందుకు ఓకే చెప్పారు. ఇరు దేశాల పరస్పర అంగీకారంతో పూర్ణమ్ కుమార్ గారిని ఇరవై ఒక్క రోజుల తర్వాత మే పద్నాలుగో తారీఖున భారత సరిహద్దుల్లోకి వదిలిపెట్టారు. భారత్లోకి క్షేమంగా అడుగుపెట్టిన కాసేపటికే ఆయన భార్యతో వీడియో కాల్ ద్వారా మాట్లాడించారు. ఇరవై ఒక్క రోజుల తర్వాత నేను నా భర్తను చూశాను. నిన్న రాత్రే కమాండింగ్ ఆఫీసర్ నాకు కాల్ చేశారు. నీ భర్త రేపు క్షేమంగా రాబోతున్నాడు అంటూ అభినందనలు తెలిపారు. బుధవారం ఉదయమే ఆయన భారత్లోకి అడుగుపెట్టిన తర్వాత నాకు వీడియో కాల్ చేశారు. భయపడొద్దని చెప్పారు. నా భర్త విడుదల కోసం శ్రమించిన మమతా బెనర్జీ గారికి, ప్రధాని మోదీ గారికి, ఇతర అధికారులకు ధన్యవాదాలు అంటూ రజనీ గారు మీడియాతో చెప్పుకొచ్చారు. ఇరవై ఒక్క రోజుల పాటు పాక్ చెరలో ఉన్న పూర్ణమ్ కుమార్ గారిని కొన్ని ఆరోగ్య పరీక్షల తర్వాత, ఇంకొన్ని ఆర్మీ పరీక్షల తర్వాత, ఆయన శరీరంలో ఏమైనా బగ్స్ను పాకిస్తాన్ పెట్టిందో లేదో అన్నది చెక్ చేసుకున్న తర్వాత, పాక్ చిత్రహింసలను తట్టుకోలేక పాక్ గూఢచారిగా ఆయన ఇక్కడకు తిరిగొచ్చారా అన్న విషయంలో క్లారిటీని తెచ్చుకున్న తర్వాత, వివిధ రకాలుగా ప్రశ్నించిన తర్వాతే ఆయన్ను వారి కుటుంబ సభ్యుల దగ్గరకు పంపిస్తారు. శత్రు దేశంలో కొన్నాళ్ల పాటు జైలు జీవితాన్ని గడిపొచ్చిన ఏ సైనికుడికైనా ఈ పరీక్ష తప్పనిసరి. ఇది indian army రూల్. ఆనాడు అభినందన్ వర్ధమాన్ గారి విషయంలోనూ indian army ఇదే ప్రాసెస్ను పూర్తి చేసింది. ఆ సంగతిని పక్కన పెడితే ఇరవై ఒక్క రోజుల తర్వాత పాక్ చెర నుంచి పూర్ణమ్ కుమార్ గారు బయటపడడంతో ఆయన కుటుంబ సభ్యుల్లో ఆనందోత్సాహాలు వెల్లువెత్తుతున్నాయి. నా కొడుకు ప్రాణాలతో తిరిగి వస్తాడా లేదా అన్న భయంతో రోజు బతుకుతున్నానని, దేశానికి సేవ చేసేందుకే మళ్ళీ తిరిగి వచ్చాడంటూ పూర్ణమ్ కుమార్ గారి తండ్రి బోలాషా గారు వ్యాఖ్యానించడం గమనార్హం. ఇదండి పాక్ చెరలో ఇరవై ఒక్క రోజుల పాటు మగ్గిపోయిన పూర్ణమ్ కుమార్ గారు తిరిగి భారత్లోకి ఎలా అడుగు పెట్టారు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.